Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యెహోవా మందసమును ఫిలిష్తీయులు ఏ బండిపై ఇశ్రాయేలు దేశానికి పంపారు? ఆప్షన్ ఏ ఎద్దుల బండిపై, ఆప్షన్ బి గుర్రపు బండిపై, ఆప్షన్ సి పాడి ఆవుల బండిపై, ఆప్షన్ డి గేదెల బండిపై. సరి అయిన జవాబు పాడి ఆవుల బండిపై. వారు అలాగున రెండు పాడి ఆవులను తోలి తెచ్చి బండికి కట్టి వాటి దూడలను ఇంటి లోపల పెట్టి యెహోవా మందసమును బంగారు గడ్డలను పందికొక్కు రూపములను గల ఆ చిన్న పెట్టెను బండి మీద ఎత్తగా. ఇది సమూయేలు మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము పది పదకొండు వచనములలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా వలననే నాకు సహాయం కలుగును. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనం. Have a nice day.